మళ్ళీ వస్తాం మీ దగ్గరికి.
ఫైర్ బ్రాండ్ అనేదానికి, హీరో అనేదానికి మనం అర్థాలు మార్చేసుకున్నాం.
రైట్ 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 మనతో శేఖర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నాయకులు. శేఖర్ రెడ్డి గారు గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే అండి బ్రహ్మనాయుడు గారు. ఆ ఆ కూటమి పార్టీలో ముగ్గురు కూర్చోండి, ఇద్దరు మాట్లాడారు కదా, మూడో అతను కూడా మాట్లాడిన తర్వాత మాట్లాడితే బాగుంటదేమో.
ఎందుకని
ఆల్రెడీ ఇద్దరు, అతను కూడా అవకాశం ఉంది. ఎన్నికల్లోనే కాకుండా డిబేట్లకు కూడా ముగ్గురు వస్తున్నారు. ప్రభుత్వంలో ఉన్న హ్యాపీ, ఆనందంగా ఉంది.
మీ మీ మీరు సింహం సింగిల్గా వస్తారు కదా సార్.
తప్పును తప్పుగా ఖండిస్తాం సార్, మేమందరం కలిసి రాలేదు, మేమందరం కలిసి రాలా, తప్పును తప్పుగా ఖండిస్తాం.
ఎన్నికలకే కాదు డిబేట్లకు కూడా అధికారంలో ఉన్న మూడు పార్టీలు కలుస్తున్నాయి కదా, అదే నవ్వు అతను బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడుతారు.
సరే సరే రైట్ రైట్ అయితే విల్సన్ గారితో మాట్లాడదాం. విల్సన్ గారు good evening sir.
Very good evening అండి నాయుడు గారు, మీకు మీకు ప్యానల్లో ఉన్న మిత్రులందరూ కూడా నమస్కారం.
సో
అంటే అడగండి నాయుడు.
కూటమి ప్రభుత్వం అక్రమార్కుల గుండెల్లో నిద్రపోతుంది అనుకోవచ్చా, ఉక్కుపాదం మోపుతుందని అనుకోవచ్చా, లేదా కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ముందుకు పోతున్నారు అనుకోవాలా?
ఇప్పుడు రాష్ట్ర ప్రజలకి కావాల్సింది వంద శాతం అభివృద్ధి అండి, అందులో సందేహం లేదు. రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి పనిచేయాలని కోరుకుంటున్నారు. ఆ మేరకు ఆయన మరి జాతీయ స్థాయిలో నిధులు తీసుకురావడానికి, లేకపోతే ఇంకా అంతర్జాతీయ నిధులు తీసుకురావడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఏపీ నిధులు గడించి అమరావతి పునర్నిర్మాణం దగ్గర నుంచి అనేక ప్రాజెక్టుకి, రోడ్ డెవలప్మెంట్స్కి, అదేవిధంగా ఇండస్ట్రియల్ కారిడార్స్కి నిధులు ఇచ్చి ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయాలని కేంద్ర ప్రభుత్వం కోరుకుంటుంది. అదే సమయంలో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రధాని కలిసిన, అమిత్ షా గారిని సరిగ్గా టైంలో కలిసిన ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం కేంద్ర ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తుంది, అందులో సందేహం. ఇది అభివృద్ధి పరంగా భారతీయ జనతా పార్టీ ఒక నమూనాగా ముందుకెళ్తున్నాం. ఆ ముందుకెళ్లే క్రమంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయాలనేది బీజేపీ స్టాండ్. ఆ విధంగా సహకరించాలని మేము క్లియర్గా ఉన్నాం. ఇక రెండోది ఏంటంటే పోలీసు వ్యవస్థ విఫలం చెందింది అనేది అందరికీ తెలుసు, నిర్వివాదాంశం ఆంధ్రప్రదేశ్లో. దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక హెలుసినేషన్ లో ఉండి ముప్పై ఏళ్ళు నేనే ముఖ్యమంత్రిగా ఉంటానన్న ఒక భావోద్వేగాన్ని ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఒక రకం చెప్పంటే వాళ్ళ ఐఏఎస్లు ఐపీఎస్లు చదువుకున్న వాళ్ళకుండే విచక్షణ జ్ఞానం ఏంటంటే మళ్ళీ వస్తారేమో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏలుబడులను మనం పనిచేయాల్సి వస్తుంది అని చెప్పి పూర్తిగా సరెండర్ అయిపోయారు. అంటే అందరు కాకపోయినా కొంతమంది సరెండర్ అయ్యారు. ఆ సరెండర్ అవ్వడంలో ఏమయ్యారంటే వాళ్ళు అంబేద్కర్కి అన్యాయం చేశారు. రాజ్యాంగం ప్రకారంగా చేయాల్సిన ఏ బాధ్యత నిర్వర్తించారు. దాని నిదర్శనాలుగా అనేకం చెప్పుకోవచ్చు. డాక్టర్ సుధాకర్ బట్లిప్పు కొడితే ఆ పోలీసు అధికారుల మీద చర్యలు తీసుకున్న చర్యలు మనకు తెలియదు. కిరణ్ని లాకప్ లో పెట్టి చంపేస్తే ఆ పోలీసు అధికారుల మీద తీసుకున్న చర్యలు మనకు కనపడటం లేదు. కనీసం ఆ కుటుంబాలు కూడా పరామర్శించాలి. డోర్ డెలివరీ చేస్తే సుబ్రహ్మణ్యాన్ని అనంతబాబు ఆ కుటుంబాన్ని కూడా ముఖ్యమంత్రి పరామర్శించలేదు. మరి అదంతా కూడా పోలీసు వైఫల్యమే. ఈ పోలీసు వైఫల్యం కారణం ఏంటంటే పైన బాస్ చెప్పేది వాళ్ళు విన్నారు, అంతే గుడ్డిగా వాళ్ళు విన్నారు. ప్రజావేదిక కూల్చివేయడం దగ్గర నుంచి రాష్ట్రంలో అనేక అరాచకాలు చేయడం వరకు జగన్మోహన్ రెడ్డి గారిని సంతోషపెట్టే కార్యక్రమం చేశారు. అదేదో ఆ బావకళ్ళలో ఆనందం చూడాలన్నట్టు ఆనందం చూడడం కోసమే జోగి రమేష్ గారు ఆ చంద్రబాబు గారి ఇంటి మీదకి పోయారు. మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి తెలియకుండా ఆ పార్టీలో ఉన్న మన దాకా ఉన్న వైసీపీ నాయకుడు డొక్క మాణిక్య ప్రసాద్ గారు స్పష్టంగా చెప్పారు, ఆయన ఆదేశంతో అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగిందని. ఈ విధంగా చూసుకున్నప్పుడు ఏంటంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారు. ఆ ప్రేక్షక పాత్ర వచ్చిన పోలీసుల మీద చర్యలు తీసుకోవడం అనేది ఖచ్చితంగా డీజీపీ గారి బాధ్యత. డీజీపీ గారు ఏం చేయాలంటే దానికి చంద్రబాబు నాయుడు గారు చెప్పాల్సిన అవసరం లేదు.
అవును.
ఆయనకి ఇచ్చిన పోస్ట్ ఏంటంటే ఆ పోస్ట్ లో ఉన్న ఆ వ్యక్తి ఈ ఇలాగా గత ప్రభుత్వంలో కంప్లైంట్స్ వచ్చున్నాయి కాబట్టి ఈ ప్రభుత్వంలో ఆయన వాళ్ళన్ని ఆ దానికి కారణమైన వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఇంకా కొడాలి నాని ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఇంకా వంశీని ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఇంకా జోగి రమేష్ ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఇంకా రోజాని ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఇంకా ఇట్లా చెప్పుకుంటే పోతే ఒక వంద మంది పేర్లు బయటకు వస్తున్నాయి. అంటే ఎందుకు అంత ప్రజల్లో అంత కోపం వచ్చిందంటే వాళ్ళకి అనేక సందర్భాల్లో అనేక సందర్భాల్లో ఆ పార్టీ అధ్యక్షుడిదే గోడ దూకి పోలీసులు అరెస్ట్ చేయడం దగ్గర నుంచి, కొల్లు రవీంద్రబాబు మీద హంతకుడిని కేసు వేయడం దగ్గర నుంచి ఒకటా రెండా ఇవే కాదు, బీజేపీ కార్యకర్తలను కూడా ఎన్నికల టైంలో కాళ్ళు చేతులు నరిగితే మేము పోయి అమిత్ షా గారిని మొరపెట్టుకున్నాం. ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో సామాజిక న్యాయం పాటించాడు.
ఓకే.
తన మన లేదు, ఆయన పార్టీ కార్యకర్తలను కూడా ఆయన పార్టీ ఎంపీని కూడా కొల్లబొడిచాడు. మరి అది దానికి కారణమైన సునీల్ కుమార్ని, దానికి కారణమైన మరి పాల్ని, ఆయన దానికి కారణమైన డీజీపీని, వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలనేది ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా కోరుకున్నారు. ఎందుకంటే ఆ పార్టీలో ఆయన వైసీపీలో ఉన్నంత వరకు ఆ పార్టీ వ్యక్తి కాబట్టి మా పార్టీ కార్యకర్తలను ఇటు చేయడం కరెక్ట్ కదా అక్కడ అనుకుని ఉండొచ్చు. అయితే ఆ తర్వాత ఆయన రెబల్ అయ్యాడు, రెబల్ అయ్యి తన వాయిస్ తను వినిపించాడు. కానీ సభ్య సమాజం చూసుకున్నప్పుడు ఒక ఎంపీనే రక్షణ లేని పరిస్థితిలో ఉంటే, ఒక ఎంపీనే ప్రోటోకాల్ కూడా పాటించలేని పరిస్థితి ఉంటే మరి సామాన్యుడి పరిస్థితి ఏంటి అంటే భయం గుప్పిట్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు బతికారు. ఐదు సంవత్సరాలుగా దినగండా నూరేళ్ళ బతికారు. ఆఖరికి అన్ని పార్టీ శ్రేణులు కూడా చేష్టలుడిగిపోయారు. అలాంటి పరిస్థితుల్లోనే మన మా పురంధేశ్వరి గారు చాలా స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ లో చనిపోయిన వాళ్ళు, ఆ యుద్ధ భూములు చనిపోయిన వాళ్ళ కంటే ఆంధ్రప్రదేశ్ చనిపోయిన వాళ్ళ సంఖ్య ఎక్కువ అని మద్యం ద్వారా ఎంతమంది చనిపోయారో మొత్తం డేటా కూడా బయట పెట్టారు. అదేవిధంగా భువనేశ్వరి గారి మీద చేసిన ట్రోలింగ్ ఇవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి, చర్చ వెళ్ళిపోయింది. చర్చ వెళ్ళిన తర్వాత ఒక రకంగా చెప్పాలంటే ప్రజలు ఎందుకు గెలిపించారంటే జగ మా ఒక్క మా ఒక్కళ్ళ ప్రతిభ మాత్రమే కాదు, ఇది ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. ఆ తిరుగుబాటు వచ్చినప్పుడు ఆ శ్రీలంకలాగో లేకపోతే కొన్ని దేశాలలాగో రోడ్డు మీద జనం రావాలి. అయితే ఇక్కడ ఉండే ప్రజాస్వామ్యాలు అణిచిపెట్టే పరిస్థితి ఉంది కాబట్టి ప్రజలు టైం చూసి ఆ చైతన్యాన్ని ప్రదర్శించి ఓటు ద్వారా వాళ్ళ వాళ్ళకుండే హక్కును వాళ్ళు ప్రదర్శించారు. తద్వారా ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఏది మళ్ళా మా వైసీపీకి సంబంధించిన వాళ్ళ వాళ్ళ పత్రికల్లో పెద్ద పెద్ద బ్యానర్లు వేసుకుంటున్నారు, పదహారు మందికి ఎందుకు జాబ్ ఇవ్వలేదని. మరి ఏ వెంకటేశ్వరరావు గారికి ఐదేళ్ల పాటు జాబ్ ఇవ్వకపోతే ఎప్పుడన్నా సాక్షిలో ఒక ఐటెం వచ్చిందా? అందుకే నేనేమంటానంటే ఆ పత్రికకి సంబంధించి కూడా ఖచ్చితంగా రిజైండర్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ పత్రిక మీద కూడా ఎడిటర్ గిల్డ్స్ కూడా కంప్లైంట్ పోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక పత్రిక అనేది ఎప్పుడు కూడా మనం పెట్టుబడిదారులు ఎవరైనా ఉండొచ్చు కానీ బ్యాలెన్స్ గా పోతే ఉపయోగం. ఇప్పుడు మీ ఛానల్ అయినా బ్యాలెన్స్ గా ఉంటే ఆ ప్రజల్లో ఉంటుంది. ఇప్పుడు మీరు వైసీపీ కార్యకర్తలుగా నాయకుడిగా పిలిచి మాట్లాడుతున్నారు, అది ఉండాలి, ఎవరి వెర్షన్ వాళ్ళు వినిపించుకోవాలి, తప్పులేదు. కానీ అక్కడ కేవలం కరపత్రంగా మారడం వల్ల ఏమవుతుందంటే ప్రజల్లో ఒక ఏవగింపు వస్తుంది. కానీ ఈ రోజు పదహారు మందికి ఉద్యోగం ఇవ్వడం లేదంటే మొన్న మొన్న నిన్నగా మన మదనపల్లిలో ఫైల్స్ తగలబెట్టిన వ్యక్తి మీద ఆ దానికి కారణమైన పెద్దిరెడ్డిని మళ్ళా ఎందుకు అరెస్ట్ చేయలేదని ఒక ప్రశ్న వస్తుంది. ఇప్పుడు ఆ పోలవరం ఫైల్స్ కూడా తగలబెడితే దాని కారకులు ఎవరనే దగ్గర ప్రశ్న వస్తుంది. ఇవన్నీ చేయకపోతే మా కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. మళ్ళీ మేము మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసిన దాష్టికాలన్నిటికీ ఒక సమాధానం చెప్పాలి. ఆ సమాధానం చెప్పడం కోసం డీజీపీ గారికి స్వేచ్ఛ ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు ఆ స్వేచ్ఛ ఇస్తారనుకుంటున్నాం. అదేవిధంగా అనిత గారు కూడా హోంమినిస్టర్ మంత్రిగా ఆమె కూడా శతగాత్రురాలు. ఒక అర్జీ ఇవ్వడానికి హోంమంత్రికి అంటే ఇప్పుడు రెండు హోంమంత్రి ఒక మహిళా నాయ అధ్యక్షురాలుగా వెళ్ళి అర్జీ ఇవ్వడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడు వాళ్ళు కూడా ద్వారకా తిరుమల గారిని కలవచ్చు, వాళ్ళ గ్రీవెన్స్ చెప్పుకోవచ్చు, తప్పులేదు. కానీ నేనేమంటే అర్జీలు ఇచ్చే పరిస్థితి కూడా లేని పరిస్థితుల్లో ఒక దమనకాండ నడిచినప్పుడు రియాక్షన్స్ వస్తాయి. ఆ రియాక్షన్స్ ని ఖచ్చితంగా దాన్ని ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకే నేనేమంటే అధికారం ఇప్పుడు ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఆచితూచి అడిగేస్తున్నాడు. ఆచితూచి అడిగేసేటప్పుడు ఆలస్యం అవుతుందని కార్య కార్యకర్తలు ఏం చేస్తారంటే వాళ్ళలో తక్షణం ఆన్సర్ జవాబు కోరుకుంటారు. కానీ తక్షణం మాకు ఆన్సర్ రావడం లేదు, తక్షణం రిలీఫ్ రావడం లేదు. అసలు యాభై ఏళ్ళ పాటు యాభై రోజుల పాటు ఖాళీగా ఉండడం ఏంటి? మళ్ళీ పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన అవినాష్ని మరి అదేదో ఎయిర్పోర్ట్ లో పట్టుకోవడం ఏంటి? ఎందుకు వాళ్ళు బయట తిరుగుతున్నారు? అప్పిరెడ్డి ఎందుకు బయట తిరుగుతున్నారు? ఇవన్నీ కూడా ప్రజల్లో ఉన్న కామన్ మ్యాన్ ఉన్న చర్చ. ఎందుకంటే వాళ్ళు తప్పు చేశారని జనం డిసైడ్ అయిపోయారు. రోజా గారి విషయం కానీ అంటే ఈ అవినీతిని కూడా
అంటే జనం డిసైడ్ అయ్యారు, కానీ వాస్తవాలు కోర్టులో డిసైడ్ అవ్వాలి కదా సార్ విచారణలో.
డీజీపీ గారు స్వేచ్ఛగా పనిచేసే అవకాశం కల్పించాలి కదా. ఎస్, వాళ్ళు కోర్టు ద్వారా పోతారు. ఇప్పుడు ఆయన పెద్దిరెడ్డి ఎవరో ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ అబ్బాయి పోయాడు, తెచ్చుకుంటాడు, తెచ్చుకోమనండి, మాకు అభ్యంతరం లేదు.
లేలప్రెడ్డి గారా?
న్యాయస్థానం తలుపులు దట్టమనండి. జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్లకుండా ఈ దశాబ్ది ఇన్ని సంవత్సరాల పాటు ఆయన నడుపుకొని వస్తున్నాడు కదా, మేమే దాని మీద కామెంట్ చేయలేము. వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు ఫైట్ చేయొచ్చు, తప్పులేదు. కానీ రాష్ట్ర ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఎందుకు ఇచ్చారంటే ఈ అరాచక పాలన దిగాలని వాళ్ళు ఇచ్చారు.
రైట్.
ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే జనసేన కానీ బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం కానీ చర్యలు తీసుకుపోతే మేము వీక్ అయిపోతాం. ప్రజల్లో ఇప్పటికే వీక్ అయ్యాం, డౌట్ లేదు.
సో చర్యలు తీసుకోకపోతే ఈ ఈ కూటమి నేతలు అసమర్థులు అనేటువంటి అభిప్రాయం ప్రజల్లో పడుతుందంటారు.
ఇంకా వీక్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. ప్రజలు ఉంది కదా, ఉండబట్టే కదా మ్యాండేట్ ఇచ్చారు. నూట అరవై నాలుగు సీట్లు అంటే it's not ordinary issue కాదు కదా.
right. అవును అవును
మరి అంత నూట ఎనభై ఒక్క నుంచి పదకొండు సీట్లకు పడిపోవడం అంటే ఒక హిస్టారికల్ బ్లండర్ నడిచిందండి కదా అర్థము.
అవును. రైట్ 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 మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి శేఖర్ రెడ్డి గారు. శేఖర్ రెడ్డి గారు.